ఈరోజు దయచేసి ఒకటే విషయం ఆలోచన చేయండి. మన బీఆర్ఎస్ పార్టీ లేకపోతే అసలు తెలంగాణ రాష్ట్రం వచ్చేదా? తెలంగాణ రాకపోతే సిద్దిపేట జిల్లా అయ్యేదా? ఇవాళ సిద్దిపేట జిల్లా కాకపోతే మనకింత అభివృద్ధి జరిగేదా? ఇవాళ ఎవడెవడో ఏదో మాట్లాడుతూ బాధ కలిగేది ఏంటంటే, కేసీఆర్ గారు ఉద్యమించినాడు, మనమందరం పోరాటాలు చేసినాడు, తెలంగాణ వస్తుందంటే ఎవరు నమ్మలేదు. రానే రాదు, కానే కాదన్న తెలంగాణను చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిండు మన కేసీఆర్. ఎంతో మంది విద్యార్థులు, యువకులు ప్రాణ త్యాగాల మీద కేసీఆర్ పోరాట ఫలితం ఇవాళ తెలంగాణ రాష్ట్రం. ఇవాళ తెలంగాణ వచ్చింది కనుక అనేక రంగాల్లో భారతదేశానికి ఈ తెలంగాణ దిక్సూచిగా మారింది. ఎన్ని పోరాటాలు చేసింది, ఎంతో మంది తమ్ముళ్ళు, యువకులు, విద్యార్థులు నాతో పాటు లాఠీ దెబ్బలు తిన్న వాళ్ళు ఉన్నారు, అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, జైళ్ళలో పడ్డటువంటి యువమిత్రులు కూడా నా ఈ మీటింగ్లో కనబడతా ఉన్నారు నాకు. ఇవాళ రేవంత్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది. బాధ కలిగే అంశం ఏంటంటే, ఎన్నడన్న తెలంగాణ ఉద్యమంలో ఒక్కనాడన్న జై తెలంగాణ అన్నడా? ఒక్కరోజన్నా ఎన్నడూ జై తెలంగాణ అనలే. పైగా మనము తెలంగాణ కోసం కొట్లాడితే సమైక్యవాద తెలుగుదేశం పార్టీలో ఆంధ్ర నాయకుల అడుగులకు మడుగులొత్తుతూ ఎవర్రా తెలంగాణ అంటే, తెలంగాణ అంటే కాల్చేస్తాను తుపాకీ పెట్టుకొని మన మీదకి బయలుదేరిన వ్యక్తి. ఆనాడు జై తెలంగాణ అనలే. పోనీ అదృష్టం బాగుండి ముఖ్యమంత్రి అయినావు. మరి ఎన్నడన్నా ఒక్కనాడు ఆ తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గర పోయి ఒక రెండు పువ్వులన్నా పెట్టినాడే? అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించిందా? జై తెలంగాణ అన్నాడా? అటువంటి వ్యక్తి అలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం నిజంగా దురదృష్టకరం. ఇవాళ కనీసం ఈ రోజన్నా ఆ అమరులకు సల్యూట్ చేయాల్సినటువంటి విజ్ఞత లేనటువంటి వ్యక్తి ఆయన. ఈరోజు ఆలోచన చేయండి, నిజంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఇన్ని రంగాల్లో ఇంత అద్భుతమైన ప్రగతి సాధించిందంటే అది కేసీఆర్ గారు, బీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల. ఏమున్నాయి ఈ కాంగ్రెస్ వాళ్ళ అన్ని గోబెల్స్ ప్రచారం. ఎన్నికల ముందు అబద్ధాలే చెప్పిండు, ఇప్పుడు అభివృద్ధి ప్రభుత్వంలో కూడా అబద్ధాలే చెప్తున్నారు. నిజం మాట్లాడు వీళ్ళకి అలవాటు లేనట్టుంది కాంగ్రెస్ పార్టీకి. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే మీకు అన్ని విషయాలు కూడా తెలుసు. కానీ నేను మీతో కోరేది ఒక్కటే, దయచేసి విద్యార్థులు, యువత, సోషల్ మీడియా తమ్ముళ్ళు ఈ కాంగ్రెస్ దుష్ప్రచారాన్ని గట్టిగా తిప్పికొట్టాల్సిన బాధ్యత మీ మీదనే ఉంది.
నేను ఒక హామీ కూడా ఇస్తా ఉన్నా, భవిష్యత్తులో నాయకులు ఎక్కడి నుంచో పుట్టరు, ఇగో మీలో నుంచే రేపు నాయకులు పుడతారు. మీలో నుంచే సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, వివిధ స్థాయి నాయకులు మీలో నుంచే పుడతారు. I also promise, కనీసం 25%కు తగ్గకుండా రేపు స్థానిక సంస్థల్లో మీకు అవకాశం కల్పిస్తా. మీలాంటి చదువుకున్న వాళ్ళు, యువకులు.